Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేనైతే సూపర్ ఉన్నా అండి. ఈరోజు వీడియో ఏంటంటే, సో రీసెంట్ కాలంలో నాకు చాలామంది అడుగుతున్నారు, అక్క హెవీ డాండ్రఫ్ ఉంటుంది, ఏదైనా మంచి హెయిర్ ప్యాక్ షేర్ చేయండి అక్క అని చెప్పేసి. వాళ్ళ కోసం ఈరోజు ఒక మంచి హెయిర్ ప్యాక్ అనేది షేర్ చేస్తున్నాను అనమాట. సో ఈ హెయిర్ ప్యాక్కి కావాల్సింది ఏంటంటే ఒక గుప్పుడు మందారాకు, గుప్పుడు కరివేపాకు, గుప్పుడు వేపాకు. సో ఈ మూడు ఉంటే సరిపోతుంది, ప్రతి ఒక్కరికి అవైలబుల్గా ఉంటాయి మూడు కూడాను. సో ఈ మూడు మంచిగా తీసుకొని అండ్ నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడైనా కానీ ఆకులు తీసుకునేటప్పుడు వాష్ చేసుకోండి, ఎందుకంటే ఎంత డైరెక్ట్గా చెట్ల నుంచి కోసినా కానీ డస్ట్ అనేది చెట్ల మీద ఉంటుంది కదా. సో డస్ట్ ఉందనుకోండి మనకి హెయిర్ ఫాల్ అవుతుంది అనమాట. సో అందుకోసం ఆకు అనేది నీట్గా కడిగి పెట్టుకొని తర్వాత ప్యాక్ ప్రిపేర్ చేసుకోండి. సో ఒక చిన్న మిక్సీ గిన్నె తీసుకొని ఈ మూడు ఆకులు కూడా మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో చాలామందికి డౌట్ వస్తుంది, వేపాకు పెట్టుకుంటే జుట్టు రఫ్ అయిపోద్ది కదా అక్క అని చెప్పేసి. ఎందుకంటే నాకు పర్సనల్గా ఒక వీడియో చేసేటప్పుడు నాకు చాలామంది అన్నారు, సో వేపాకు పెట్టుకుంటే సింగిల్గా ఒక్కటే పెట్టుకుంటే రఫ్ అవుతుందండి. సో అది రఫ్ అవ్వకుండా ఉండడానికే మనం మందారాకు యూజ్ చేస్తున్నాం. మందారాకు అనేది మన హెయిర్ని అనేది చాలా స్మూత్ చేస్తుంది అనమాట. అండ్ కరివేపాకులో ఉన్న గుణాలు, రసం అదంతా కూడా మనకి హెయిర్ గ్రోత్ని పెంచుతుంది అనమాట. సో నాకు ఆ మూడు అయితే చాలా మంచి కాంబినేషన్, చాలా బాగా వర్క్ అవుతుంది అండ్ నేను పర్సనల్గా యూజ్ చేశాను. సో మందారాకు, కరివేపాకు, వేపాకు మూడు కూడాను మనం మిక్సీలో వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకోండి. సో ఈ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అంత పల్చగా అయితే సరిపోతుందనమాట. తర్వాత ఒక కాటన్ గుడ్డ అనేది తీసుకొని గుడ్డలో ముద్దంతా వేసి అండ్ ఆ గుడ్డలో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా జెల్ అంతా తీసుకోండి. సో ఇలా జెల్ తీసుకున్న తర్వాత ఆ జెల్ అనేది మనం అప్లై చేసుకుంటాము. కొంచెం కష్టంగా ఉంటుంది, కాకపోతే ఇదే బెటర్ అనమాట. అండ్ డైరెక్ట్గా ముద్ద అప్లై చేసుకుంటే ఏమవుతుందంటే మనకి హెయిర్ అనేది చాలా రఫ్ అవుతుంది, పెట్టుకోవడము కష్టం, తర్వాత తలకు స్నానం చేసేటప్పుడు కూడా ఇబ్బందిగా ఉంటుంది, చాలా వాటర్ పడుతుంది అండ్ జుట్టు కూడా చిక్కు పడుతుంది, చిక్కు వల్ల జుట్టు కూడా ఊడుతుంది అనమాట. సో ఎప్పుడు ఈ ప్యాక్ యూస్ చేసుకున్నా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా జెల్ అనేది తీసుకొని ఆ జెల్ అప్లై చేసుకోండి, అదే బెటర్ అనమాట. సో ఫైనల్గా నేనైతే జెల్ అంతా తీసాను. ఇప్పుడు నా హెయిర్కి అప్లై చేసుకొని చూపిస్తాను అండ్ తర్వాత నేను తలకు స్నానం చేసి కూడా చూపిస్తాను, చూడండి. సో ఈ జెల్ అయితే ఇంత జెల్ అయితే సరిపోతుంది. మీ హెయిర్ లెంత్ని బట్టి మీరు జెల్ అనేది ప్రిపేర్ చేసుకోండి. నాది మీడియం హెయిర్ కనుక సో నాకు ఇదైతే సరిపోతుంది. లాంగ్ హెయిర్కి అయితే క్వాంటిటీ పెంచుకోండి, మీకు ఆల్మోస్ట్ తెలిసిపోతుంది మీరు ప్రిపేర్ చేసేటప్పుడే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ ప్యాక్ మనం ఎప్పుడు అప్లై చేసుకున్నా కానీ తలకి ఆయిల్ ఉండేటట్టు చూసుకోండి. డ్రై హెయిర్ మీద మాత్రం అప్లై చేయకండి. అండ్ తలకి ముందు రోజు నూనె పెట్టుకొని తర్వాత రోజు మార్నింగ్ ఈ ప్యాక్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ డ్రై హెయిర్ మీద అప్లై చేసుకోవాలనుకుంటే ఈ ప్యాక్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనె అనేది యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని తర్వాత హెయిర్కి అనేది అప్లై చేసుకోవడమే. సో నేనైతే నా హెయిర్ మీద అప్లై చేసుకొని చూపిస్తున్నాను. అండ్ ఈ ప్యాక్ ఎట్లా అంటే జుట్టు కన్నా ముందు బాగా స్కాల్ప్కి అప్లై చేసి మసాజ్ చేయండి. మనకి స్కాల్ప్కి డాండ్రఫ్ ఎక్కువ ఉంటుంది కదా, సో మీరు స్కాల్ప్కి పెట్టుకున్న తర్వాత బాగా రుద్దుకున్నారనుకోండి, సో మీకు ఆ డాండ్రఫ్ అనేది రిమూవ్ అవుతుందనమాట. సో హెయిర్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. అండ్ జుట్టు అంతా పెట్టుకోక్కర్లేదు, మీరు స్కాల్ప్ ఒక్కటి పెట్టుకుంటే సరిపోతుంది. బాగా పెట్టుకున్న తర్వాత ఒక అరగంట అనేది ఉంచుకొని తర్వాత మీకు ఏ షాంపూ అయితే ఇష్టమో ఆ షాంపూతో తలకు స్నానం చేసేయండి. అండ్ ఇలా కానీ మీరు వీక్లీ 2 టైమ్స్ చేశారంటే డెఫినెట్గా మీకు 1 మంత్లో మంచి రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. వారానికి 2 సార్లు పెట్టుకోండి, మీకు డాండ్రఫ్ కంపల్సరీగా తగ్గుతుంది. అండ్ నాకు హెవీ డాండ్రఫ్ ఉండేటప్పుడు నేను ఈ ప్యాకే యూస్ చేశాను. అండ్ నాకు చాలా అంటే చాలా మంచి రిజల్ట్ కూడా కనిపించింది. సో అందుకోసం మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ డెఫినెట్గా ట్రై చేయండి. మీకు రిజల్ట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ వీడియో చివరి వరకు చూడండి. ఆఫ్టర్ తలస్నానం తర్వాత నా హెయిర్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఛానల్లోన హెయిర్ రిలేటెడ్ వీడియోస్ అనేవి చాలా ఉంటుంది. And shopping videos, vloggings, almost అన్ని మిక్స్డ్ కంటెంట్ అనేది నా ఛానల్లో పెడతాను. ఎవరికైనా ఇష్టం ఉంటే నా పాత వీడియోస్ కూడా చూడండి. అండ్ ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment. Thank you so much friends. Thanks for watching.